హాయ్ పిల్లలు, ఈ వారం కథ పేరు బెడిసి కొట్టిన మంచి. మరి ఆ కథ ఏంటో విందాము. శంకరయ్య అక్రమంగా ఎంతో ధనార్జన చేశాడు. చెయ్యరాని పనులు డబ్బు కక్కుర్తితో ఎన్నో చేశాడు. అయితే వయసు పెరిగే కొద్దీ అతనిలోని ఆలోచనలు మంచిగా మారసాగాయి. తను చేసిన చెడ్డ పనులన్నీ ఓసారి గుర్తు తెచ్చుకుంటే తన మీద తనకే అసహ్యం వేసిందండి. ఇక మీదట కొంతమందికైనా ఉపకారం చేయాలని నిశ్చయించుకున్నాడు ఆయన. ఒకసారి ఇలా ఉండగా చెడు తిరుగుళ్ళు తిరిగే తాగుబోతు నారప్ప పెళ్ళము సింహాచలం ఒకనాడు శంకరయ్య ఇంటికొచ్చి తన వెండి పట్టీలు ఉంచుకుని 10 రూపాయలు అప్పివ్వమని అడిగింది. పాపం, ఎందుకు ఈ పట్టీలు నా దగ్గర పెట్టి 10 రూపాయలు తీసుకెళ్తున్నావు, నీకేం అవసరం వచ్చింది? వద్దులే, అనవసరంగా పట్టీలు తీయకు, కాళ్ళ అందం చెడిపోతుంది అని ఆమెకు 10 రూపాయల నోటిచ్చి పంపేశాడు శంకరం. సాయంకాలం నారప్ప వచ్చి, నా పెళ్ళం కాళ్ళకు పట్టీలు లేకపోతే అందంగా ఉండవా? దానందం నీకు ఎందుకయ్యా? అడగకుండానే ఉత్తినే దానికి 10 రూపాయలు ఇస్తావా? నీకేదో పాడాలోచన వచ్చి ఉంటుంది, దాని జోలికి వెళ్ళామంటే జాగ్రత్త అంటూ నానా మాటలు అని వెళ్ళాడు. ఏదో పుణ్యానికి పోతే పాపం తోడైంది అన్నట్లు తను మంచి చేస్తే ఇలా ఎందుకు అని జరిగిందో అర్థం కాలేదు శంకరయ్యకు. ఇంకొక రోజు శంకరయ్య ఇంటి ఎదురుగా ఎప్పుడు ముసలయ్య కొడుకు రంగడు చిన్నపిల్లలందరినీ చేరదీసి సిగరెట్ పెట్టి ముక్కలతో బచ్చాలాట, గోళికాయలాట, కర్రా బిళ్ళాలాట ఆడుతూ ఉంటాడు. వాడికి చదువు సరిగ్గా అవ్వలేదు. అంతేకాదు వాడికి తిరగడమే పని. వాడు తల్లి తండ్రి కూలీ పని చేసుకుంటూ ఉంటారు. 16 ఏళ్ళు వచ్చినా ఏ బాధ్యతలు వంట పట్టను వాడిని తన దగ్గర పనిలో పెట్టుకుని బాగు చేద్దాం అనిపించింది శంకరయ్యకు. అయితే అది నచ్చక వాడు శంకరయ్యని నానా అల్లరి పెట్టాడు. ఇలా బాగు చేద్దామనుకుంటే వాడు ఇలా తన మీద ఎందుకు ఖర్చు కట్టాడో అర్థం కాలేదు శంకరయ్యకు. ఇంకొకసారి శంకరయ్య ఇంటికి ప్రతి శనివారం రామశాస్త్రి అనే బ్రాహ్మడు ఆయవారానికి వస్తూ ఉండేవాడు. కనుక రామశాస్త్రికి ఏదైనా ఉపకారం చేయాలనిపించింది శంకరయ్యకు. ఒక శనివారం నాడు అతన్ని రాగానే, రామశాస్త్రి, ఎందుకయ్యా ఇలా ఇంటింటికి తిరుగుతూ ఉంటావు? ఇది మానేసి నా ఇంట్లో ఇంత వంట చేసిపోతూ ఉండు, నెలకి 100 రూపాయలు ఇస్తాను అని అన్నాడు శంకరయ్య. అందుకు కోపంతో రామశాస్త్రి, అయ్యా మీకు ఇష్టమైతే ఇంత బిచ్చం వేయండి, లేకపోతే లేదు. మా బరువేం మీరు ఎత్తుకోలేదు కదా, ఎందుకంత కష్టమైన మాటలు మాట్లాడతారు? మీరు ఉన్నవాళ్ళైతే మీ మాటలు మేము పడాలా అని నానా మాటలు పడి వెళ్ళిపోయాడు. శంకరయ్యకు రామశాస్త్రి ధోరణి ఓ పట్టాన బోధపడలేదు.
ఈసారి ఓ సాధువు ఆ ఊర్లో బస చేసి ఉన్నాడని విన్న శంకరయ్య ఆ సాధువుని కలిసి, స్వామి, నేను అందరికీ మంచి చేద్దామనే ఉద్దేశంతో ఉంటే ఈ విధంగా జరిగింది అని తన అనుభవాలన్నీ వివరించి చెప్పాడు. సాధువు చిరునవ్వు నవ్వి, శంకరయ్య, నారప్ప తాగుబోతు, చెడు తిరుగుళ్ళు తిరిగేవాడని నువ్వు చెప్తున్నావు కదా, వాడి భార్యపై నువ్వు చూపించిన కనికరాన్ని వాడు తప్పుగా అర్థం చేసుకున్నాడు. ఇంకా అలాగే రంగణ్ణి నువ్వు తీర్చిదిద్దుదామనుకుంటే అల్లరి చిల్లరగా తిరిగేవాడికి పని, నియమబద్ధమైన జీవితం అంటే భయం కలిగి మరి నువ్వు వాడి జోలికి వెళ్ళకుండా ఉండాలని నిన్ను వాడు అల్లరి పెట్టాడు. ఇంకా రామశాస్త్రి మాట అంటావా, బిచ్చం ఎత్తుకుని బోలెడు సంపాదించడానికి అలవాటు పడ్డ సోమరి, అటువంటి వాడు నీ ఇంట వంట చేయడానికి ఒళ్ళు వంగుతుందో చెప్పు, అందుకే నీ మీద వాడు విరుచుకుపడ్డాడు అన్నారు. మంచి అనేది మంచి వాళ్ళకి చెప్తే అర్థమవుతుంది, చెడ్డ వాళ్ళకి చెప్తే బెడుచు కొడుతుంది అని అన్నారు కదా పెద్దలు. నువ్వు చెప్పిన ముగ్గురు చెడ్డవాళ్ళు కావడంతో నీ మంచి బెడుచు కొట్టింది. రావణాసురుడికి దుర్యోధనుడికి నీతులు చెప్తే బుర్రకెక్కాయా అన్నాడు. అసలు సత్యాన్ని గ్రహించిన శంకరయ్య సాధుకు నమస్కరించి తృప్తిగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నుంచి శంకరయ్య చేసిన మంచి పని చాలామందికి లాభించింది. దానికి కారణం లేకపోలేదు. శంకరయ్య బాగా ఆలోచించి ఉచితం అనుకున్న వాళ్ళకే మంచి బోధించడం, సహాయం చేయడం ప్రారంభించాడు. ఇదండి కథ. బాయ్ పిల్లలు, బాయ్. వచ్చే ఆదివారం మరో కథతో మీ ముందుంటా.